వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలో కొడంగల్ను వికారాబాద్లో కాకుండా పాలమూరులోనే కొనసాగించాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆమరణ దీక్ష చేపట్టారు. అఖిలపక్షం ఆధ్వర్యంలో గత పద్దెనిమిది రోజులు రిలే నిరాహార దీక్ష చేసినా ప్రభుత్వం స్పందించకపోవడంతో ఆమరణ దీక్ష చేపట్టారు. ఈ దీక్ష రెండో రోజుకు చేరడంతో వీరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. డాక్టర్లు వారికి వైద్య పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యకు పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు.
అందరూ సంపూర్ణంగా సంఘీభావం ప్రకటించడానికి ఎంఐఎం నాయకులు మరియు మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు బట్టల వ్యాపారస్తులు కూడా సంఘీభావం ప్రకటించడానికి రావడం జరిగింది. అయ్యా, ఈ రోజు ప్రభుత్వం ఏదైతే చేపడుతుందో ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఐదు మంది ప్రాణాలు చెలగాటమాడుతా ఉన్నాయి. ఈ రోజు కొడంగల్ అంబేద్కర్ కూడలిలో ఐదు మంది ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తుంటే ప్రభుత్వంలో చలనం లేకపోవడం విచారకరం అంటని చెప్పి ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. పాల
ఎవ్వరు ఇంతవరకు వచ్చి మా డైస్ కాడికి వచ్చి పరామర్శించిన దాఖలాలు లేవు. కనుక మాదొకటే డిమాండ్, వికారాబాదు వద్దు, మాకు పాలమూరు వద్దు, మీ వరకే కొడంగల్ డివిజన్ చేయాలని మా యొక్క ప్రత్యేకమైన డిమాండ్.
దీక్ష నడుస్తుంది ఈడ కొడంగల్లో. ఆమరణ దీక్ష మళ్ళీ రెండు దినాల నుంచి స్టార్ట్ అయింది. ఈడ ప్రభుత్వం ఏం పట్టించుకోకుండా చాలా ఇగ్నోర్ చేస్తున్నది. ఇది చాలా మాకి.
ఇక్కడ ఆమరణ దీక్ష కూర్చొని రెండు రోజులు అవుతున్నది, నిరాహార దీక్ష కూర్చొని ఇరవై రోజులు అవుతున్నది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏ ఎలాంటి గడువులు జరగ జరగకుండా తొందరగా.